నమస్తే కళ్యాణ్.
నమస్తే జయ గారు.
కళ్యాణ్ గారు, బెట్టింగ్స్ ఈ మాటను మనం చాలాసార్లు వింటున్నాం.
జూదం,
జూదం అంటే మన పురాణాల నుంచి మనం వింటున్నదే ఇది. సరే, అప్పుడు జరిగిన కథలు వేరు, ఎస్, ఇప్పుడు జరుగుతున్న కథలు వేరు.
పాచికలు.
అంటే జూదం అనేది ఒక ఎంటర్టైన్మెంట్ కోసం స్టార్ట్ అయింది కాస్త అది ఎలా అంటే ప్రాణాల మీదకి తెచ్చుకొని దాన్ని భరించలేక తమ ప్రాణాలను తీసుకునే పరిస్థితిలో కూడా మనం చూస్తూ ఉన్నాం. వందలు, వేలు, లక్షలు, కోట్లలో కూడా బెట్టింగ్లు జరుగుతూ ఉన్నాయి.
అవునమ్మా, అవును అవును అవును.
ఎలక్షన్స్ అంటే బెట్టింగ్స్ చూస్తున్నాం, క్రికెట్ మ్యాచ్ అంటే బెట్టింగ్స్ చూస్తూ ఉన్నాం.
అవును.
ఏదైనా ఫెస్టివల్ వచ్చిందంటే ఫర్ ఎగ్జాంపుల్ సంక్రాంతి వస్తుంది, కోడి పందాలు, కోడి పందాల నుంచి మొదలవుతుంది కదా. ఎన్ని బెట్టింగ్స్ చూస్తూ ఉన్నామండి. ఇది ప్రాణాల మీదకి వచ్చేస్తుంది కదా. దీన్ని అసలు ఎలా తీసుకోవాలి? ఆ బెట్టింగ్ చేసే పర్సన్, ఆ మనిషి తన మనస్తత్వం ఎలా పెట్టుకుంటాడు అంటే రెండిటికి సిద్ధపడతాడా అనేది నాకు ఒకసారి అనుమానం వస్తూ ఉంటుందండి. గెలుస్తాము ఓడతాము అనే దానికి సిద్ధపడే ముందుకెళ్తారా?
అమ్మ, బెట్టింగ్ అనేది ఈరోజు చాలా మంచి టాపిక్ మీరు తీసుకొచ్చారు. ఎందుకంటే ప్రధానంగా చాప కింద నీరులాగా, చాప కింద నీరులా అక్కర్లేదండి, అదొక అల అనుకోండి.
ఎస్,
ఆన్లైన్ బెట్టింగ్, ఇవేవైతే కోడి పందాలు ఇవన్నీ ఉన్నాయో అవి సీజనల్ బెట్టింగ్స్ అంటూ ఉంటాం.
అవునండి.
ఇదివరకు మనం న్యూస్ పేపర్లో కానీ టీవీ ఛానల్లో కానీ ప్యాకెట్ రాయలు అక్కడ దొరికారు ఇప్పుడు ఎక్కడ అది మనం వినట్లే. ఎందుకంటే ప్యాకెట్ రాయలు ఎక్కడ కూడా గుమ్ముగూడట్లేదు. ఎవరింట్లో వాళ్ళు ఆన్లైన్లో ఫోన్లో బెట్టింగ్ అయిపోతుంది.
ఎస్ ఎస్,
అఫీషియల్ లీగల్గా అవుతుంది, ఇల్లీగల్ బెట్టింగ్ అయిపోతుంది.
ఇల్లీగల్గా కూడా అవుతుంది.
సో ఏంటంటే ప్రత్యేకంగా సీజనల్ బెట్టింగ్ అనేది ఈ క్రికెట్ బెట్టింగ్ కూడా చూస్తూ ఉంటాం ఆన్లైన్ బెట్టింగ్లో.
అవునండి,
ఐపీఎల్ సీజన్, ఇప్పుడు వరల్డ్ కప్ సీజన్, ఈ టైంలో విపరీతంగా ఉంటుంది. సో ఈ బెట్టింగ్ చేసేటటువంటి వాళ్ళు కూడా వాళ్ళ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ ప్రత్యేకంగా కొంతమంది ఓన్లీ క్యాసినో బెట్టింగ్ అంటూ ఉంటారు. ఓన్లీ అది చక్రం ఇలా తిరుగుతూ ఉంటే ఆ గుళికలు వెళ్ళి ఆ కన్నంలో పడుతూ ఉంటాయి, అదొకటి.
అవునవును.
కొంతమంది ఏంటంటే ఓన్లీ స్పోర్ట్స్ బెట్టింగ్ ఆడుతూ ఉంటారు. ఈ స్పోర్ట్స్ బెట్టింగ్ ఆడేటటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఓన్లీ క్రికెట్ బెట్టింగ్ ఆడతారు, కొంతమంది ఓన్లీ ఫుట్బాల్ బెట్టింగ్ ఆడుతూ ఉంటారు. ఈ విధంగా ఆడుతూ ఉంటారు. నా దగ్గరకు వచ్చేటటువంటి కేసుల్లో లాస్ట్ 5 ఇయర్స్లో చూస్తే కోవిడ్ తర్వాత ఎప్పుడైతే కనుక మన యొక్క ఫోన్ యూసేజ్, యాప్ యూసేజ్ విపరీతంగా పెరిగిందో ఆన్లైన్ బెట్టింగ్ సైట్స్ ట్రెమెండస్గా పెరిగిపోయినాయి అమ్మ. గవర్నమెంట్ కూడా రిస్ట్రిక్ట్ చేయలేనటువంటి స్థాయిలో పెరిగిపోయింది.
ఓకే,
అదేవిధంగా ఆడేటటువంటి వాళ్ళు విపరీతంగా పెరిగిపోయారు. డబ్బులు ఇల్లు గొల్ల చేసుకుని డబ్బులు నాశనం చేసుకునే వాళ్ళు ఇంకా ట్రెమెండస్గా పెరిగిపోయారు.
అంటే పోర్న్ వీడియోస్ సంఖ్య ఎలా పెరిగిందో ఈ బెట్టింగ్ యాప్స్ కూడా ఆ విధంగా పెరిగిపోయినాయి, అంతేనండి?
ఇది కూడా అంతే, ఇంకా యాప్స్ పెరిగిపోయినాయి, ఆడేవాళ్ళు పెరిగిపోయారు, నష్టపోయి మునిగిపోయినటువంటి వాళ్ళు 5 లక్షల నుంచి నా దగ్గరకు వచ్చేటటువంటి కొన్ని కేసెస్లో మీరు నమ్మరు, ఈ 50 కోట్ల వరకు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. 50 కోట్లు, 50 కోట్లు ఉన్నవాడు బెట్టింగ్ ఎందుకు ఆడతాడండి అంటే కనుక అదో తృప్తి వాళ్ళకి.
My God.
ఏంటంటే ఖచ్చితంగా వ్యసనం మేడం.
అంటే ఇది ఒక వ్యసనం కింద తీసుకోవాలా కళ్యాణ్ గారు?
మద్యపానం, ధూమపానం, లేదంటే గాంజా వాడిక ఇవి ఎలా అయింది, ఇది కూడా ఒకటి. ఇందులో ఉండేటటువంటి చిన్న గమ్మత్తు ఏంటో చెప్తాను. పోగొట్టుకున్న వాడు మళ్ళీ ఎందుకు అందులోనే ములుగుతాడు అనేది సర్వసహజంగా అనేది. మనం దూరం నుంచి చూస్తే అరే 50,000 పోయినాయి అక్కడితో ఆగచ్చు కదరా, 1,00,000 పోయింది ఆగచ్చు కదరా, 10 లక్షలు ఏంటి, 50 లక్షలు ఏంటి, కోటి రూపాయలు ఏంటి, ప్లాట్లు అమ్ముకోవటాలు ఏంటి, పెళ్ళికి దాచిపెట్టుకున్న డబ్బులు వాడుకోవటాలేంటి?
అంటాం.
ఈ స్థాయిలో ఇది అలా పెరిగిపోతుంది. మహమ్మారి, భయంకరమైన మహమ్మారి. ఎందుకు అంటే కనుక ఈ బెట్టింగ్ ఆడేటటువంటి వాళ్ళు మీరు విచిత్రంగా అనిపించవచ్చు, ఒరే మూర్ఖుడా ఆ మాత్రం బుద్ధి లేదా అని మనం అనుకుంటాం. కానీ వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే చాలా నెమ్మదస్తులు, చాలా వాళ్ళ స్వభావం కూడా చాలా మెతకగా ఉంటుంది. వీళ్ళేమి అగ్రెసివ్గా ఉండరు, చాలా స్వభావంగా ఉంటారు. నెంబర్ 3, ఓడిపోయిన ప్రతిసారి తల్లిదండ్రుల కంటే, కుటుంబ సభ్యులు, స్నేహితుల కంటే వీళ్ళే ఎక్కువ ఏడుస్తారు, బాధపడతారు. కట్ చేస్తే మళ్ళీ మర్నాడు ఆడతారు. మూడో అంశం, వీళ్ళలో ఉండే సహజ సిద్ధమైనటువంటి గుణం ఏంటంటే కనుక పోయిన చోటే గెలవాలి అనేది. అంటే బెట్టింగ్ ఆడి దాని యొక్క బౌండరీస్ తెలుసుకుని వెళ్ళి బయటకు వచ్చేసే బ్యాచ్ ఒకటి, వెళ్ళి అందులోనే కూరుకుపోయేటటువంటి. మనం రెండో గ్రూప్ గురించి మాట్లాడుతాం.
ఓ ఎస్.
ఎవరు ఏ గ్రూప్లో పడతారనేది రిస్క్ కాబట్టి దాని జోలికే పోకండ్రా బాబా అని మనం బతిమాలుకుంటాం. నాలుగో అంశం ఏంటంటే పోగొట్టుకున్న ప్రతిసారి ఏదో అదృష్టం కలిసిరాక నొక్కకూడని నంబరో ఎక్కడో ఆలోచించుకుంటూ నొక్కాను, యాంగ్జైటీతో నొక్కాను, భయంతో నొక్కాను, ఈ నెంబర్ కాకుండా ఆ నెంబర్ నొక్కాలేమో, దీని మీద కాకుండా దాని మీద పెట్టాలేమో అని చెప్పి వాళ్ళు పోగొట్టుకునేటటువంటి తత్వాన్ని బ్యాడ్ లక్కి ముడిపెడతా ఉంటారు.
ఓకే. సో నెక్స్ట్ టైం నాకు మంచిగా జరుగుతుంది అనుకుంటారా?
కాలం కలిసి రాలేదు వేసేద్దాం. నెక్స్ట్ టైం వేసేటప్పుడు వాడు ఏమనుకుంటాడంటే ఈసారి మాత్రం మొత్తం ఇప్పుడు వరకు పోయిందంతా కూడా రాబట్టుకుని, ఎవరైతే నీకు రాదు నువ్వు పోగొట్టుకున్నావు అందరికీ నేను చెప్తా, లేదంటే మా అమ్మ నాన్న అప్పుల నుంచి బయటపడేస్తా, లేదంటే నా చదువుకు కావాల్సిన డబ్బులు నేను సంపాదిస్తాను, లేదంటే నా భార్యకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తా. వీళ్ళు గిఫ్ట్లు ఇవ్వరు, అప్పులు తీర్చరు, ఉన్నవి కాస్త పోతూ ఉంటాయి.
ఇంట్లో పేరెంట్స్కి తెలుస్తుంది అంటారా ఒకవేళ పిల్లలే కనుక ఇలాంటి బెట్టింగ్స్కి పాల్పడుతుంటే?
అంటే పేరెంట్స్కి తెలిసేటప్పటికి చాలా చాటబారుడు అయిపోద్దమ్మా లిస్ట్ ఆఫ్ అప్పులు.
ఎస్.
ఎందుకంటే వీళ్ళు ఈ పాటికే ఏంటంటే ఇది చాలా వరకు తెలివైన వాళ్ళు చేస్తున్నారని అంటాం కదా. ఎందుకంటే దీనికి యూజువల్గా ఏంటంటే దీనికి ప్రధానంగా ఫండింగ్ కావాలి కాబట్టి యూజువల్గా ఉద్యోగస్తులు, బిజినెస్ పీపుల్ ఏదో ఒక విధంగా ఒక ఆర్థిక పరమైనటువంటి వాళ్ళే చేస్తారు.
అంటే ఆర్థిక లావాదేవీలు, ఆర్థికంగా స్థిరపడాలి, ఇంకాస్త సంపాదించాలనే అంశమే ప్రధానంగా ఉంటుందండి.
కాదమ్మా, బేసికలీ చాలామంది వీళ్ళకి ఒక మంచి స్థితి ఉండి సాఫ్ట్వేర్, IT employees, corporate సెక్టర్స్లో పనిచేసి మంచి బిజినెస్గా స్థిరపడిన వాళ్ళే దీన్ని మొదలు పెడతారు. అలా కాదు, మొదలుపెట్టిన వాళ్ళందరూ కూడా ఎక్స్పెరిమెంటల్గానే మొదలు పెడతారు. ఒక ఎంటర్టైన్మెంట్ కింద మొదలు పెడతారు, ఒకరు గోవాకి వెళ్ళి మొదలు పెడతారు, ఇలాగే మొదలు పెడతారు. కానీ అది కింద వ్యసనం కింద ఎందుకు మారిపోతుందంటే కనుక మనిషికి సహజమైనటువంటి తత్వం ఏంటంటే ఓటమిని అంగీకరించం మనిషి.
అది కాస్త వ్యసనం కింద మారి ఓకే.
నెంబర్ 1 ఏంటంటే వీళ్ళు తెలివైన వాళ్ళు కాబట్టి కొద్ది కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో కాన్ఫిడెన్స్ ఉండటం వల్ల నేను ఏదో దురదృష్టం కొద్ది పోయింది అని చెప్పి మళ్ళీ మొదలు పెడతారు. మూడో అంశం ఏంటంటే కనుక ఈ వెబ్సైట్స్ అన్నీ కూడా ఆన్లైన్ వెబ్సైట్స్ కానీ వీళ్ళు ఏం చేస్తారంటే కనుక వీళ్ళని లూపింగ్ చేయటం గురించి, అంటే వీళ్ళని రాబట్టుకోవటం గురించి ఏంటంటే స్టార్టింగ్‌లో కొద్ది కొద్దిగా ఎరేస్తా ఉంటారన్నమాట గెలిచే విధంగా.
ఓకే.
వాడేంటంటే రూ. 10 వస్తది. వాడు ఏంటంటే ఈ రూ. 10 వచ్చిందే చూస్తాడు.
కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
ఆ కాన్ఫిడెన్స్ పెరిగి వాడు వచ్చే రూ. 10 చూస్తాడు గానీ నిన్న పోయిన రూ. 100 గురించి మర్చిపోతాడు.
పట్టించుకోడు.
సో, దానివల్ల ఏమవుతుంది అంటే కనుక పోయిందనేది కనిపించదు. వచ్చేదే గుర్తుపెట్టుకుంటారు.
ఓకే.
వచ్చేది అనేటటువంటిది సముద్రంలో కాకిరేట లాంటిది ఇంతుంటది. కానీ అది దాని చుట్టూ అరే! ఇంతొస్తే అంతొస్తది కదా! అని అనుకుంటాడు. అంత ఎప్పుడు రాదు. అంత వచ్చేటట్టయితే కనుక వాడు వెబ్‌సైట్ ఎందుకు నడుపుకుంటాడండి?
యెస్. ఎగ్జాక్ట్‌లీ.
మీ అందరికీ దారదత్తం చేసి లక్షల కోట్లు ఇచ్చేటట్టయితే కనుక వాడు అడుక్కు తింటాడా? ఈ లాజిక్ వాళ్ళకి పనిచేయదు. కాబట్టి ఏమవుతుందంటే కనుక అందులో కూరుకుపోతారు. నౌ తల్లిదండ్రులకి, పేరెంట్స్‌కి, భార్యకి, పిల్లలకి తెలియదా అంటే కనుక యూజువల్‌గా వీళ్ళేంటంటే చివరి నిమిషం వరకు అంటే ఎక్కడో చోట ప్రూవ్ చేసిన తర్వాత ఇదిగోనే తెచ్చాను, ఇదిగో నాన్న తెచ్చానని చూపెట్టేటటువంటి ప్రయత్నంలో ఏంటంటే చివరి నిమిషం వరకు కప్పిపుచ్చి, కప్పిపుచ్చి, కప్పిపుచ్చి అది సాగి రబ్బర్ బ్యాండ్‌లా సాగి తెగే పరిస్థితి వరకు వచ్చిన తర్వాత అమ్మా, నాన్న ఈ పరిస్థితిలో ఇరుక్కుపోయానని చెప్పి. సో, చాలామంది పేరెంట్స్‌కి అంటారు, ఎంతకాలం బట్టి ఆడుతున్నావు నాన్న నువ్వు అని నేను అడుగుతా. 10 సంవత్సరాలు బట్టి ఆడుతున్నాను సార్ అంటే.
వీళ్ళకేం తెలీదు.
మీకెప్పుడు తెలిసిందమ్మా అంటే సార్ 3 నెలలు అయింది సార్ మాకు తెలుసని అంటా ఉంటారు.
మరి అప్పటి వరకు ఎలా మేనేజ్ చేస్తారండి? అంటే ప్రతిసారి గెలుపుండదు కదా!
సర్క్యులేషన్ అమ్మా, సర్క్యులేషన్. సీ వీళ్ళందరూ కూడా ఏంటంటే వీళ్ళు మంచి మనసు చూసి నలుగురు స్నేహితులుంటారు.
యెస్.
అరే! ఇలా పలానా ఏదో కోర్స్ చేయాలిరా ఒక 10,000 ఇయ్యి, వాడు ఇచ్చేస్తాడు. అరే! ఇదిగోరా ఈ బంగారం తాకట్టు పెడుతున్నాను ఒక 20,000 ఇయ్యరా వచ్చే నెల ఇస్తానని చెప్పి. కరెక్టే, కొన్ని సందర్భాల్లో తీరుస్తూ ఉంటాడు. ఇవన్నీ డ్రై అయిపోయినప్పుడు ఏంటంటే పర్సనల్ లోన్స్‌కి వెళ్తారు. బ్యాంక్ లోన్స్, క్రెడిట్ కార్డ్స్‌కి వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ క్రెడిట్ కార్డ్ ఇంట్రెస్ట్‌లు భయంకరంగా ఉంటాయి. అంతకంటే భయంకరం ఏంటంటే ప్రైవేట్ లోన్ యాప్స్. ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చే ప్రైవేట్ లోన్ యాప్స్‌లో తీసుకుంటారమ్మా, అది రూపాయికి రూ.
యెస్.
10 ఇంట్రెస్ట్ అది.
అయినా కూడా పట్టించుకోరు.
అయినా కానీ పట్టించుకోరు. వాళ్ళ హింస భరించలేక చాలామంది నా దగ్గరికి వస్తూ ఉంటారు. ఆ ప్రైవేట్ లోన్ యాప్స్ వాళ్ళు ఇంకా థ్రెట్ చేస్తూ ఉంటారు. నువ్వు ఎక్కడున్నావు, నిన్ను వేసేస్తాం, నీ ప్రైవేట్ నీ మెసేజెస్ అన్నీ బహిర్గతం చేస్తాం. ఫైనల్‌గా వీళ్ళందరూ వెళ్ళి ఈ సైబర్ క్రైమ్ స్టేషన్‌లో కంప్లైంట్ పెడతారు. మీ ఫోటోలన్నీ కూడా బహిరంగం చేస్తాం, మీ ఇంట్లో వాళ్ళ ఫోటోలన్నీ బహిరంగం. ఈ విధంగా రకరకాల అనుభవాలు ఉంటాయి. చాలామంది సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది ఇల్లులు, ప్లాట్లు అన్నీ అమ్ముకుని రోడ్డు మీద పడినట్టు చాలామంది జీరో అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంత చూసినా కూడా మహా అయితే బుద్ధి రావటం అనేటటువంటిది మహా అయితే సంవత్సరం, సంవత్సరంన్నర.
మళ్ళీ వెనక్కు
ఆ తర్వాత స్లోగా ఎక్కడైతే తల్లిదండ్రులు కానీ ఇతరత్ర పరంగా అప్పులు తీరుతాయో మళ్ళీ ఈ జలక్ వస్తుంది బ్రెయిన్లో, ఇంకొకసారి ఆడద్దాం.
ఎంజాయ్ చేస్తారా కళ్యాణి గారు? అంటే అలా బెట్టింగ్స్‌లో కూర్చోవటం వల్ల, బెట్టింగ్ ఆడటం వల్ల వాళ్ళ పర్సనల్‌గా ఒక ఎంజాయ్‌మెంట్ ఉంటుందా?
అంటే గెలుపు అంటే ఎంజాయ్మెంటే కదా జయ. గెలిచారు వాళ్ళు, గెలిచారు కాబట్టి అది ఎంజాయ్మెంట్.
యెస్.
ఆ గెలుపులో, ఆ గెలుపు అనేటటువంటి దాంట్లో వచ్చే తాత్కాలికమైనటువంటి ఎంజాయ్మెంట్లో పోగొట్టుకునేది చూడరు.
అంటే నాకేమనిపిస్తదంటే సాధారణంగా చదువుకున్న వాళ్ళే ఎక్కువగా కనిపిస్తా ఉంటారు.
చదువు లేని వాళ్ళు చేసే బెట్టింగ్లో అవి కొంచెం చిన్న స్థాయిలో ఉంటాయేమో, దిగువ స్థాయిలో.
దిగువ స్థాయిలో ఉంటాయి. అవును.
ఇవి భారీ ఎత్తున ఉండేటప్పుడు దీనివల్ల వచ్చే నష్టాలు కానీ, ఫ్యామిలీ మెంబర్స్ పడే ఇబ్బందులు కానీ ముందుగా ఊహించుకోరా?
సీ అమ్మ, ఎడిక్షన్, ఎనీ ఎడిక్షన్, ఎనీ వ్యసనం is an emotion. అందులో దిగితే కనుక దానికి చదువు ఉందా లేదా, డబ్బున్నాడా పేదవాడా అనేది ఉండదు. అక్కడ కాన్స్టెంట్గా మీ బ్రెయిన్ మిమ్మల్ని తోస్తూ ఉంటుంది. అరే ఈరోజు పోతే పోయింది, రేపు గెలుస్తావు చూడు, 10 రూపాయలు ఏంటి 1000 రూపాయలు, 1000 రూపాయలు ఏంటి 1,00,000, ఆ బ్రెయిన్ తోస్తూ ఉంటుంది. ఎలాగైతే తాగుడికి బానిసైనటువంటి వ్యక్తికి ఈరోజు ఇంతే తాగి ఆపేస్తానని అనుకుంటాడు, అది కాస్త అవ్వదు.
ఎస్,
అదేవిధంగా వీళ్ళు కూడా ఏంటంటే ఆ బ్రెయిన్లో ఉండేటటువంటి ఆ మత్తు, ఆ రివార్డ్ సిస్టమ్ కాన్స్టెంట్గా వాళ్ళని ముందుకు తోసి ఈరోజు కాకపోతే one day you'll become a king అన్నట్టుగా వాళ్ళని ఊబిలో వేసేస్తూ ఉంటారు.
రైట్.
ఇది బెట్టింగ్ మహమ్మారి యొక్క భయంకరమైన పరిస్థితి.
వీళ్ళని మనం రివర్స్లోకి అంటే ఒకవేళ మాట్లాడి కానీ, లేకపోతే మీలాంటి డాక్టర్స్ మాట్లాడి కానీ బయటకు తీసుకురాగలుగుతారండి? కౌన్సిలింగ్ ద్వారా బయటకు వస్తారా?
అంటే ఒకటమ్మా జయ, తల్లిదండ్రుల యొక్క పాత్ర, కుటుంబ సభ్యుల యొక్క పాత్ర చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పేరెంట్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడు కూడా ఏంటంటే వాళ్ళు వీళ్ళొచ్చి ఫాల్స్ ప్రామిసెస్ చేస్తూ ఉంటారు. ఈ ఇక్కడతో క్లియర్ నాన్న, ఈ ఒక్కొక్కటి క్లియర్ చేసే నాన్న, ఆ ప్లాట్ అమ్మే నాన్న, క్లియర్ చేస్తే రేపు పొద్దున్న నుంచి ఆడను నాన్న అమ్మ అని అంటూ ఉంటారు. లేదంటే భార్య బంగారం ఇన్ని, బంగారం ఇన్ని గొలుసు నేను తాకట్టు పెడతాను, ఇదే లాస్ట్ అంటారు.
ఇదే లాస్ట్ అని చెప్తారు.
కానీ ఆ లాస్ట్ ఎప్పటికీ లాస్ట్ ఉండదు, అది ఎవర్ లాస్ట్ అవుతుంది, అది కంటిన్యూస్గా అవుతూనే ఉంటుంది. సో పేరెంట్స్కి మనం చెప్పేది ఏంటంటే కనుక వీళ్ళు చెడ్డవాళ్ళు కాకపోవటంతో వీళ్ళందరినీ కూడా మంచి మాటకారితనంతో, ముద్దు ముద్దు మాటలతో
ఈ ఒక్క విషయానికే ఉంటారు.
అందరినీ నమ్మబలికిస్తారు. వాళ్ళు నమ్ముతారు, మిమ్మల్ని నమ్మిస్తారు.
ఓకే
కాబట్టి పదే పదే వేసేటటువంటి ప్రామిసులు నమ్మద్దు. ఎక్కడో చోట లిమిట్ పెట్టండి. అప్పు తీరకపోతే అప్పు మీరు తీర్చకండి, ఆ బాధను వాళ్ళకి తెలియనివ్వండి.
ఓకే.
బాధ తెలియకపోతే కనుక ఆటోమేటిక్గా ముందుకెళ్ళిపోతూ ఉంటారు. అదొక చైన్ రియాక్షన్ అయిపోతుంది. ఇది నెంబర్ 2. నెంబర్ 3 ఏంటంటే వాళ్ళని మందలించి తిట్టి కొట్టి హింస పెట్టద్దు, అది కూడా వేస్ట్. నెంబర్ 4 మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళ ఫైనాన్సెస్ వచ్చేటటువంటి సోర్సెస్ కట్ చేయండి, లేదంటే వేరే వాళ్ళకి కంట్రోల్ ఇవ్వండి, కార్డులు వేరే వాళ్ళకి కంట్రోల్, శాలరీ ఉండరమ్మా.
సోర్స్ని కట్ చేయండి. యాక్సెప్ట్ చేస్తారండి? వైలెంట్గా రియాక్ట్ అవ్వరా?
వీళ్ళు చాలా మంచి వాళ్ళు. మీరు ఏం చేసినా కూడా ఏమి ఇది ఏమంటే తాగుడు ఇంకో విధమైనటువంటి వ్యసనాల్లో వైలెన్స్ ఉంటుంది కదా, ఇందులో వైలెన్స్గా ఉండదు. ఎవరన్నా ముద్దు ముద్దుగానే చెప్తూ ఉంటారు. ఎందుకంటే అందుకే వీళ్ళని దొరకపట్టడం అంత కష్టం చిట్ట చివరి వరకు, అంత నీట్గా ఉంటుంది అనమాట.
ఓహో,
ఐదోది ఏంటంటే మీరు ఇనీషియల్గా మీకు 1-2 సందర్భాల్లో అతను అప్పులు తీర్చి ఇలా కాకుండానే మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ మొదలు పెడుతున్నాడు అనుకుంటే ఆటోమేటిక్గా ఉండే ఫ్యామిలీ మెంబర్స్కి ఇది వ్యసనం కింద అర్థమయ్యి కౌన్సిలింగ్కి తీసుకురావాలి. అద్భుతమైనటువంటి కౌన్సిలింగ్ ప్రక్రియలు ఉంటాయి దీనికి, సిబిటి ఉంటుంది.
ఉంటాయి. ఓకే.
దాన్ని మనం వాళ్ళకి ఆ కౌన్సిలింగ్లో ఏంటంటే విడమర్చి ఆలోచింపజేసి మళ్ళీ వాళ్ళు చేస్తారా లేదా అనేది ఫ్యామిలీ మెంబర్స్ చేసి, ఒకప్పుడు వీళ్ళు చేసేటట్టు అయితే కనుక వీళ్ళల్లో ఒక మార్పు తీసుకొచ్చి దాని మీద అట్రాక్ట్ అవ్వకుండా మెడిసిన్స్ కూడా పెడతాం అనమాట.
సో పూర్తిగా బయటకు తీసుకురావచ్చు.
రావచ్చు రావచ్చు.
Right. Thank you so much doctor గారు. నమస్తే.